సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? కుటుంబ సభ్యులంతా దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? ఎంతమంది గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీ ప్రార్థన ద్వారా ప్రార్థన చేయని బిడ్డలు వాళ్ళు పురికొల్పబడతారు. మంచిది. ఈ అరుణోదయపు దినాన లేచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని బైబిల్ చదువుకున్నారా? దైవజనమా, మన జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభించుదాం. మన జీవన మలి సంధ్య దేవునితోనే ముగించబడదాం, దేవునితోనే ముగించుదాం. దేవుడు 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 ఈ ప్రపంచంలోనే బ్రతుకుదాం. ఓ భక్తుడు రాసిన పాట ఉంది కదా, నీవు లేని లోకాన నేను ఉండలేనయ్యా, నీవు లేని లోకాన నేను ఉండలేనయ్యా, నీవే నా సర్వం, నీవే నా ప్రపంచం, యేసు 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 అంటూ ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో కూడా ఆ ప్రభు నిక్షిప్తమయ్యేటట్లు ప్రతి క్షణం ప్రభువును అనుభవిస్తూ బ్రతుకుదాం. అట్టి ధన్యకరమైన భక్తి జీవితం దేవుడు మనకు వరంగా దయచేయునుగాక. మంచిది. ఈ దినం మరో ప్రాముఖ్యమైన సందేశం, పేదరికంతో బ్రతకటం, రోగంతో బ్రతకటం శాపమా? చాలామంది క్రైస్తవులు దేవుని ఆశీర్వాదాన్ని డబ్బుతో, ఆస్తితో, వెండి బంగారాలతో, ధనతా ధనధాన్యాలతో ముడిపెడుతున్నారు. డబ్బుంటే చాలు, ఈయన దేవుని చేత ఆశీర్వదించబడ్డవాడండి అంటే పేదోడు దేవుని చేత ఆశీర్వదించబడినవాడు కాదా? ఏడంతస్తుల భవంతి కడితే చాలు, అబ్బో దేవుడు ఆయన్ని ఎంత ఆశీర్వదించాడునండి అని అంటారు. అంటే పూరింట్లో ఉండేవాడు ఆశీర్వదించబడినవాడు కాదా? అసలు ఆశీర్వాదానికి డెఫినేషన్ ఏంటి? పేదరికంలో బ్రతకటం శాపమా? రోగంతో బ్రతకటం శాపమా? ఒకసారి ఆలోచించండి. ఒకసారి నేను ప్రాంతంలో కృతజ్ఞత కూటానికి వెళ్ళాను.
నేను ఎరిగిన సేవకుడు వెళ్ళే సంఘానికి, సో నన్ను ఆ కూటానికి పిలిస్తే మొత్తానికి వెళ్ళాను. ఆయన కోటీశ్వరుడు, బాగా డబ్బున్న ఆయన. ఆయన నిలబడి సాక్ష్యం చెప్తా చెప్తా ఇలా అన్నాడు, దేవుడు నన్ను బహుగా ఆశీర్వదించాడు. పల్లెటూరులో నుంచి దేవుడు నన్ను లేవనెత్తి హైదరాబాద్ పట్టణంలో ఎంత ఘనంగా నా దేవుడు నన్ను నిలవబెట్టాడు. దేవుని మహా గొప్ప కృప ఏంటంటే, నాకు దేవుడు ఇచ్చేటప్పుడు అన్నీ రెండు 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 ఇచ్చుకుంటా వెళ్ళాడు. రెండు అపార్ట్మెంట్లు ఇచ్చాడు, రెండు కార్లు ఇచ్చాడు, రెండు ఇళ్ళు ఇచ్చాడు, మాదాపూర్ ప్రక్కన రెండు ఎకరాల పొలం ఇచ్చాడు. అన్నీ రెండు రెండు ఇచ్చుకుంటా భార్యల్ని ఇచ్చేటప్పుడు కూడా దేవుడు నాకు అన్యాయం చేయలా, ఇద్దరు భార్యల్ని ఇచ్చాడు అన్నాడు. అంటే ఆ పిచ్చి జనం, చుట్టూతా ఉన్న జనం చప్పట్లు కొట్టారు. తెలుగులో ఒక సామెత ఉంది, జుట్టున్న అమ్మ ఏ కొప్పేసినా అందమేనంట. విన్నారు ఈ మాట? జుట్టున్న అమ్మ ఏ కొప్పేసినా అందమే. డబ్బున్నవాడు ఏది చెప్పినా జనాలు చప్పట్లు కొడతారు. అరే ఏంటి దేవుని ఆశీర్వాదం? ఈ కాలంలో సేవకులు కూడా చాలామంది, మా సంఘాలకు రండి మీకు రోగాలు ఉండవు, మా సంఘాలకు రండి, ఈరోజు సైకిల్ మీద వస్తే సంవత్సరం తర్వాత మీరు కారులో వస్తారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నేను దేవుని దగ్గర ఉపవాస ప్రార్థన చేస్తున్నా, దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నా. ఏమని? పేదలు లేని సంఘంగా నా సంఘం ఉండాలి, రోగాలు లేని సంఘంగా ఉండాలి. మంచిది, ప్రార్థన చేయటం తప్పేం కాదు. నా సంఘానికి వస్తే రోగులు ఉండరు, పేదలు ఉండరు అని అంటే కొంతమంది చెప్పిన మాట, సారీ, పేదరికంతో బ్రతకటం ఒక శాపం అన్నట్లు, రోగంతో బ్రతకటం ఒక శాపం అన్నట్లు, పేదరికంలో బ్రతికేవాడు వాడు ఏ పాపం చేశాడో కాబట్టి, వాడు పవిత్రంగా బ్రతకట్లేదు కాబట్టి పేదరికంలో ఉన్నాడని దేవుని ఆశీర్వాదాన్ని డబ్బుతో ముడిపెడుతూ మాట్లాడుతున్న కొంతమంది క్రైస్తవ జనులు. దైవజనమా, పాపం చేసేవాడు పేదరికంలో ఉంటాడా? రండి వాక్యాన్ని ధ్యానించుదాం. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనం. ఏలయనగా యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో బీదలైన వారి నిమిత్తం మాసిదోనియా వారును అకయ వారును కొంత సొమ్ము చందా వేయని ఇష్టపడేది. ఎవరు?
యెరూషలేములో పరిశుద్ధులైన బేదలలో బేదలైన వారిలో సారీ యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో బేదలైన వారి నిమిత్తం. విన్నారా? యెరూషలేములో ఎవరున్నారట? పరిశుద్ధులు. ఆ పరిశుద్ధులు ఏ స్థితిలో ఉన్నారట? భేద స్థితిలో ఉన్నారట. ఈ బేదలకి ఎవరు కానుక పంపించడానికి ఇష్టపడ్డారట? మాసిదోనియా వారు. విన్నారా మాట? పరిశుద్ధంగా బ్రతుకుతుంది ఆదిమ సంఘం యెరూషలేములో. పరిశుద్ధులు ఏ స్థితిలో ఉన్నారు? భేద స్థితిలో ఉన్నారు. దైవజనమా, ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా, పేద స్థితిలో బ్రతికేవాడు వాడు పాపం చేయటాన్ని బట్టి పేదోడిగా ఉన్నాడా? అదే నిజమైతే మరి యెరూషలేములో పరిశుద్ధంగా బ్రతికే ఈ ప్రజలు ఎందుకు పేద స్థితిలో ఉన్నారు? ఏంటి శాపం? పాపంలో బ్రతకటం శాపం. ఏంటి శాపం? అక్రమ సంబంధాల్లో బ్రతకటం శాపం. ఏంటి శాపం? పేదరికంలో బ్రతకటం కాదు, పాపంలో బ్రతకటం శాపం. ఏంటి శాపం? నిజదేవుడు ఎవరో తెలియక దైవము కాని వాటిని ఆరాధిస్తూ బ్రతికేవాడు క్రైస్తవుడా, నువ్వు ఆశీర్వదించబడినవాడు, జీవం కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నావు. దేవునికి మించిన భాగ్యం ఏముంది? ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. ఆమేన్. నువ్వు భాగ్యవంతుడివి. ఎందుకు? ఆగర్భ శ్రీమంతుడైన నిజదేవుణ్ణి నీ దేవునిగా నువ్వు ఆరాధిస్తున్నావు. పేదరికంలో బ్రతకటం శాపం కాదు. ఒకడు పేదవాడిగా ఉన్నాడంటే మందిరానికి వచ్చేటప్పుడు ఒక ఆయన కోటి రూపాయల కారులో వచ్చాడు, ఇంకొక ఆయన బస్సులు మారి బస్సులు మారి చెమటలు గక్కుతూ ఆ వేసుకున్న చొక్కాయికి ఉప్పు సారలు వచ్చి అలాంటి చొక్కాయితో వచ్చాడు. ఉప్పు సారలతో వచ్చిన ఆ పేదోడిని చూసి, ఈయన్ని దేవుడు ఆశీర్వదించలేదంటే ఏదో లోపం ఉండి ఉంటుంది, ఏదో పాపం ఉండి ఉంటుంది, వీనికి ఆశీర్వాదం రాలేదంటే, వీనికి ఇల్లు లేదంటే, ఈయనకు ఉద్యోగం లేదంటే, వాళ్ళకి పిల్లలు లేరంటే, వాళ్ళకి ఆస్తి లేదంటే ఏదో పాపం ఉండి ఉంటుంది అని అంటారా? అదే నిజమైతే పరిశుద్ధంగా బ్రతికే ఈ ప్రజలు ఎందుకు భేద స్థితిలో ఉన్నారు? క్రైస్తవ జీవితంలో శాపం దేవుడు లేకపోవడం, పాపపు రుచుల్లో బ్రతకటం శాపం. పరిశుద్ధంగా బ్రతుకుతూ పేద స్థితిలో బ్రతికినా అది ధన్యకరమైన జీవితం. సరే, ఇంకొక మాట, యెరూషలేములో ఉన్న పరిశుద్ధులు పేదలు, వీళ్ళకి ఎవరు సహాయం పంపించారట?
మాసిదోనియా వారు సహాయం పంపించారు. మీరు అనుకోవచ్చు, ఓహో బేదలకి వీళ్ళు సహాయం పంపించారంటే మొత్తానికి బిగ్ షాట్లు అనుకుంటా, మన భాష ఉంది కదా బిగ్ షాట్, మంచి బిగ్ షాట్లు అనుకుంటా, అందుకనే వీళ్ళు కానుక పంపించుంటారు అని అంటారా? చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అందరూ చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదో అధ్యాయం మొదటి రెండు వచనాలు. సహోదరులారా, మాసిదోనియా సంఘములకు అనుగ్రహించబడిన దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను. ఎలయనగా వారు బహు శ్రమల వలన పరీక్షించబడగా అత్యధికంగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. బా, మాసిదోనియా సంఘాన్ని గూర్చి పౌలు గారు మాట్లాడుతున్న మాట. ఈ సంఘ కాపరి స్థాపకుడు ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడైతే తర్వాత అపోస్తుడైన పౌలు వారు. ఆయన సంఘంలో ఉన్న ప్రజలను గూర్చి బహుశ్రమల వలన పరీక్షించబడగా వాళ్ళు అత్యధికంగా సంతోషించారు. వారు నిరుపేదలైన, విన్నారా, నిరుపేదలైన వాళ్ళ దాతృత్వం బహు గొప్పది అంటాడు. మాసిదోనియా వాళ్ళు ఎవరట? నిరుపేదలు. యెరూషలేములో ఉన్న పరిశుద్ధులు ఎవరట? బేదలు. బేదలకి ఎవరు సహాయం పంపించారు చెప్పాలి? డబ్బున్నోళ్ళ? బేదలకి ఎవరు సహాయం పంపించారు? నిరుపేదలు సహాయం పంపించారట. సారీ, నిరుపేదలు సహాయం పంపించారట. బా, మాసిదోనియా వారు నిరుపేదలు, యెరూషలేములో ఉన్న పరిశుద్ధులు పేదలు. ఇప్పుడు చెప్పండి, పేద స్థితిలో బ్రతకటం శాపమా? బ్రతకటం శాపమా? No, no, no. వీళ్ళ పరిస్థితి శ్రమలు రావటం శాపమా? మాసిదోనియా సంఘము బహుశ్రమల వలన పరీక్షించబడగా, ఏ ఇంట్లోనైనా రోగం మీద రోగం దాడి చేస్తే ఏదో పాపం చేసి ఉంటారండి. ఇక ఇదే మనం మాట్లాడే మాట. ఆర్థికంగా ఎవరైనా చితికిపోతే ఏదో పాపం చేసి ఉంటారండి. అదే నిజమైతే వీళ్ళకెందుకు శ్రమలు వచ్చినాయి, వీళ్ళెందుకు బేదలుగా బ్రతుకుతున్నారు? దైవజనమా, నేను ఒక మాట అంట, క్రైస్తవ్యం కృపగల దేవుడు ఆ పేద స్థితిలో కూడా తృప్తిగా బ్రతికే జీవితం దేవుడిస్తాడు. ఆ పేద స్థితిలో కూడా దేవుని ఘనపరిచే జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. ప్రభు దగ్గరికి వస్తే పేదరికంలో కూడా ప్రభుకి ఎలా సాక్షిగా బ్రతకాలో ఆ బ్రతికే జీవితమే నిజమైన ఆశీర్వాదకరమైన జీవితం. పేదలాజరు పేద స్థితిని అనుభవిస్తూ దేవుని ఆరాధించే ఆరాధికుడిగా బ్రతకలేదా? తమ్ముడు చెల్లి, ఆ పేద స్థితిలోనే ఆరాధించి ఆరాధికుడిగా బ్రతకలేదా? కొంతమంది రోగాలు వచ్చినాయంటే చాలు, ఏదో శాపం ఉండటాన్ని బట్టి రోగం వచ్చిందంటారు. అదే నిజమైతే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఓ గొప్ప ప్రవక్త ఎలీషా, ఎలీషా ప్రవక్తను గురించి రాయబడిన ఒక ఆశ్చర్యకరమైన మాట చూడండి. రాజుల రెండవ గ్రంథం పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అంతట ఎలీషా మరణకరమైన రోగము చేత పీడించ పీడితుడై ఉండగా, అంతట ఎలీషా మరణకరమైన రోగము చేత పీడితుడై ఉండగా, విన్నారా? ఏ రోగం? ప్రాణాంతక వ్యాధి వచ్చింది. మరణకరమైన రోగంతో పీడితుడై ఉండగా, మామూలు రోగం కాదు. విన్నారా? ఇప్పుడు మీరు అనొచ్చు, బాబోయ్ ఎంత ఘోర పాపం చేయటాన్ని బట్టి ఆ రోగం వచ్చి ఉంటుంది, శాపం కాదా అని అంటారా? ఎవరు ఎలీషా? రెండంతల అభిషేకం పొందినవాడు. ఎవరు ఎలీషా? ఏలియా ఇద్దరు రాజుల దగ్గర సేవ చేస్తే నలుగురు రాజుల దగ్గర సేవ చేసిన వాడు ఎలీషా. ఏలియా ఏడు అద్భుతాలు చేస్తే పద్నాలుగు అద్భుతాలు చేసిన వాడు ఎలీషా. ఏలియా ఇరవై రాజుగురి దగ్గర సేవ సారీ ఇరవై సంవత్సరాలు సేవ చేస్తే ఎలీషా నలభై సంవత్సరాలు సేవ చేశాడు. ఏలియా వెళ్తూ వెళ్తూ నీకేం కావాలనంటే, దైవజనుడా నీ మీద నిలిచిన ఆత్మలో రెండు పాళ్ళ ఆత్మ కావాలి. ఆత్మదాహంతో పరిగెత్తినవాడు, ధనదాహంతో పరిగెత్తినవాడు కాదు, ఆత్మదాహంతో పరిగెత్తినవాడు. మరి అలాంటి వ్యక్తికి ఏ వ్యాధి వచ్చింది? మరణకరమైన వ్యాధి. ఇది శాపమా? నో. రోగంతో బ్రతకటం శాపం కాదు. రోగంలో దేవుని మీద సనగటం శాపం. పేదరికంలో బ్రతకటం శాపం కాదు. పేదరికంలో కూడా ప్రభువుని స్తుతిస్తూ బ్రతకటం అసలు సిసలు ఆశీర్వాదకరమైన జీవితం. మీకు తెలుసా, ప్రపంచాన్ని తలకిందులు చేసిన చాలామంది దైవ సేవకులు వారి చనిపోయే ఆఖరి క్షణాల్లో భయంకరమైన అనారోగ్యాన్ని అనుభవించి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాగని ప్రతి భక్తుడికి మరణకరమైన రోగం ఇస్తాడు అని నేనేం అన్నాం. నెమ్మదిగా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, వ్యాధితో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, మధ్యస్థంగా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. మీకు తెలుసా, భక్తసింగ్ అయ్య గారు పది సంవత్సరాలకు పైగా ఎలాగే కుర్చీ మీద కూర్చొని, నేను చూసా దైవజనుడు ఎట్లాగే కూర్చొని వ్యాధితో పది సంవత్సరాలు కూర్చున్న కుర్చీలో నుంచి లేవకుండా అల్లాడిపోయాడు. రాజ్బాబు గారు వారు చనిపోయే ఆఖరి క్షణాల్లో తెలుసా, గొప్ప దైవజనులు, గొప్ప దైవజనులు ఏసన గారు ఆయన చనిపో ఇంకా కొన్ని సంవత్సరాలు చనిపోతారు అనగా అసలు ఆయన రూపురేఖల్లే మారిపోయి తేజస్సుతో ప్రకాశించే ఆయన ముఖం నల్లటి రూపంగా మారిపోయి, ముఖం మీద అక్కడక్కడ మచ్చలు. రోగం రావటం శాపం కాదు, రోగంలో దేవుని మీద సనగటం శాపం, పేదరికంలో బ్రతకటం శాపం కాదు. పా వింటున్నారా? పేదరికంలో బ్రతకటం శాపం కాదు, పాపంతో బ్రతకటం శాపం. రోగంతో బ్రతికాడు ఎలీషా. పౌలయ్య రోగంతో లేడా? తిమోతి రోగంతో లేడా? అద్భుతం. రోగంతో బ్రతికినా చనిపోయాడు, సమాధి చేశారు. అద్భుతం ఏంటంటే ఆయన ఎత్తిన సమాధిలోనే ఇంకొక వ్యక్తిని పెట్టాలని ప్రయత్నం చేసి సమాధిని అట్లా త్రవి పెట్టే లోపే ఎలీషా ఎముకలు తగిలాయో లేదో పునరుత్థానపు శరీరంతో వాడు నిలవబడ్డాడు. తమ్ముడు చెల్లి, పేదరికపు స్థితిలో నువ్వు బ్రతికిన ప్రభుని స్తుతిస్తూ దేవుని కొరకు బ్రతుకు. పునరుత్థానానికి వారసుడిగా దేవుడు నిన్ను మారుస్తాడు. పర్వాలేదు, ఇది ప్రకృతి సంబంధమైన శరీరం, కొన్ని రోగాలు వస్తాయి, కొన్ని రోగాలు వస్తాయి. నేనంట రోగపు శరీరంతోనే ఒకవేళ నువ్వు మనం చనిపోయినా దేవుడు నీకు ఇచ్చే ఆశీర్వాదం ఏంటో తెలుసా? పునరుత్థానపు శరీరాన్ని ఇస్తాడు. అలాగే నాన్నయ్య, మమ్మల్ని పేదవాళ్ళు గుణమంటారా? కష్టపడు, ప్రయాసపడు, బయటికి రాగలిగితే శతవిధాల ప్రయత్నం చేయి. ప్రయత్నాలు చేసినా విఫలమై నువ్వు పేదోడిగా ఉన్నావా? అది శాపం కాదు. పరలోక రాజ్యం లేకపోవటం శాపం, పునరుత్థానం లేకపోవటం శాపం. ఆ పరలోక రాజ్యానికి, పునరుత్థానానికి, పవిత్రమైన జీవితానికి, భక్తి జీవితానికి వారసులుగా దేవుడు మనలను మార్చునుగాక. ఆమేన్. అలా మార్చేటట్లు చిన్న ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, ఈ ఉదయకాలం మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. పేదరికం శాపం కాదయ్యా, పేదరికంలో బ్రతకటం శాపం కాదయ్యా, రోగంతో బ్రతకటం శాపం కాదయ్యా, పాపపు రోగంతో బ్రతకటం శాపమని మాతో నువ్వు మాట్లాడావు. ఈ వాక్యమైన ఏ బిడ్డ కూడా ఏ స్థితిలో కూడా మీ మీద సనగకుండా వారున్న స్థితిలోనే మిమ్మల్ని స్తుతించుదురుగాక, ఆరాధికులుగా బ్రతుకుదురుగాక, వారున్న స్థితిలోనే నిన్ను ఘనపరుచుదురుగాక.
నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఈ గడియలో ఎవరైనా వ్యాధులతో పీడించబడుతుంటే గాయపడి మీ హస్తాన్ని చాపి యేసు నామములో వారిని స్వస్థపరచుదురుగాక, బాగు చేయుదురుగాక, ఒక గొప్ప విడుదల మీరు దయచేయుదురుగాక. అవును తండ్రి, అవును తండ్రి, మమ్మల్ని ఐశ్వర్యవంతులుగా మార్చటానికి మీరు దరిద్రునిగా లోకానికి వచ్చారు. సిలువలో దాగిన ఐశ్వర్యం ప్రతి బిడ్డ అనుభవించునుగాక. మెట్టుకు ఏ స్థితిలో ఉన్నా నిన్ను స్తుతిస్తూ బ్రతికే ఆరాధికులుగా మా ఒక్కొక్కరిని నిలవబెట్టి పరలోక రాజ్యానికి వారసులుగా చేయమని యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you. విన్న వర్తమానం మీరు ఎంతమందికి షేర్ చేయగలరో వారందరికీ షేర్ చేయండి. వారు ఈ వాక్యం విని బలపడటానికి మీరు సహాయపడిన వాళ్ళు అవుతారు. కొన్ని వేల మందికి ఈ వర్తమానాన్ని షేర్ చేయగలరని ప్రేమతో తెలియచేస్తూ కృపా సమాధానాలు మన అందరికీ తోడయుండునుగాక. ఆమేన్.